ఏమో నాకు తెలియదు బావా, అన్నీ అన్నయ్యే అందించాడు అని వేణు వైపు వేలు చూపించి చెప్పగానే, ఓర్ని ఇది వీడి పనా అనుకుంటూ రుద్ర వేణు వైపు చూసి, ఏం చేశావురా అని ఒక ఐబ్రో రైజ్ చేసి అడిగితే వేణు గుటకలు మింగుతూ, నేను యూట్యూబ్లో చెప్పినట్టే రసం కోసం రసం మసాలా, ఉప్పు, కారం, పసుపు అవే తీసి ఇచ్చాను బావా. ఎక్స్ట్రా ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా కట్ చేసి ఇచ్చాను. ఇక పప్పులోకి ఓన్లీ ఉప్పు, పసుపు అంటే అదే ఇచ్చాను. హా మర్చిపోయాను, కిచెన్లో సాల్ట్ డబ్బాలో సాల్ట్ అయిపోవటంతో శక్తిని అడుగుదామనుకున్నాను, కానీ లాస్ట్ కబోర్డ్లో సాల్ట్ కనిపించటంతో దానిని తీసుకున్నాను. అంతే నేను చేసింది అని ఇన్నోసెంట్గా అనటంతో నోటి మీద చేయి వేసుకున్న నర్మద, అంటే వీటిలో చీమల మందు కలిపారా, అయ్యో అని తల కొట్టుకోగానే షాకింగ్ ఎక్స్ప్రెషన్ ఇచ్చారు వేణు. రుద్ర వాళ్ళకి ఏమాత్రం తీసుకొని ఎక్స్ప్రెషన్ ఇచ్చారు శక్తి, ఆద్య, సాగర్ కూడా. కొంచెం తేరుకున్న వేణు, అంటే ఏంటమ్మా అది చీమల మందా? ఈ కాలంలో చీమల మందు ఎందుకు యూజ్ చేస్తారు? అబద్ధం చెప్తున్నావు కదా నువ్వు అని ఏడుపు మొహం పెడితే, లేదు లేదు అబద్ధమేమీ చెప్పటం లేదు, కబోర్డ్స్ మధ్యలో చాలా చిన్న ప్లేస్ ఉంటుంది, వాటిలో చీమలు పడుతున్నాయి, అందులో చాక్ పీస్ గీయటానికి అవకాశం లేదని దాని మీద చీమల మందు డబ్బాలో పోసి పెట్టాను, ఒక స్టిక్ నోట్ కూడా రాసి పెట్టాను, అది నువ్వు చూడలేదా అని అడిగింది నర్మద. వేణు తల అడ్డంగా ఊపి, త్వర త్వరగా సాల్ట్ ఇవ్వు అన్నయ్య అని చెప్పి హడావిడి చేస్తుంటే అది ఇచ్చేశాను, తను కూడా చూసుకోలేదనుకుంటా అని అనగానే, అందుకేనా వాడలా పరిగెత్తాడు, అయ్యో ఎంత మందు వేశారో ఏమో, వాడు గట్టి తెగిన గోదారిలా అయిపోయి ఉంటాడు, సాగర్ త్వరగా కాల్ చేయండి డాక్టర్కి అని అనటంతో సాగర్ గబగబా ఫ్యామిలీ డాక్టర్కి కాల్ చేశాడు. అప్పటికే ప్రజ్ఞ ఏడుస్తూ బయటికి వచ్చి, మమ్మీ డాడీ త్వరగా రండి అని అరిచింది. తన అరుపులకి అందరూ కంగారుగా పైకి వెళ్ళేసరికి నీరసంతో వేలాడబడిపోయి బాత్రూమ్ డోర్ని పట్టుకుని నిలబడి ఉన్న ఇష్వాన్ కనిపించగానే అందరికీ జాలి వేసింది. ఇష్వాన్ని జాగ్రత్తగా పట్టుకుని బెడ్ వైపు నడిపించేలోపు మరోసారి గడబిడ మొదలవ్వటంతో, బాబోయ్ నా వల్ల కాదు చిన్ను, ఇక నేను వాష్రూంలోనే ఉంటాను, డాక్టర్ని పిలిపించవే బాబు, ఈ గోదారికి అడ్డుకట్ట వెయ్యకపోతే ఏమవుతుందో కూడా తెలియటం లేదు అంటూ పరుగున వాష్రూంలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంటే ప్రజ్ఞ ఏడుస్తూ డాడీ అని సాగర్ వైపు చూసింది. ఇష్వాన్ మొహం చూస్తేనే అర్థమైపోతుంది తను మోషన్స్తో చాలా ఇబ్బంది పడుతున్నాడని, నీరసపడిపోయానని. వెంటనే ఓ ఆర్ఎస్ఎల్ తేవటానికి బయటికి పరిగెత్తాడు రుద్ర.
వేణు కంగారుగా నేను లెమన్ వాటర్ తీసుకువస్తాను అని కిచెన్లోకి పరిగెడుతుంటే, వద్దొద్దు, మీరు అసలు కిచెన్లోకి పోవద్దు, ఇంకొకసారి మీరు కిచెన్లోకి వెళ్ళాడంటే బన్ను ఏమైపోతాడో పాపం అంటూ నర్మద పరుగున వెళ్ళి లెమన్ వాటర్తో పాటు మజ్జిగ కూడా చేసుకుని రూమ్లోకి వచ్చేసరికి డోర్ దగ్గర ఏడుస్తూ నిలబడి ఉంది ప్రజ్ఞ. ప్రజ్ఞని తప్పుకోమని బయటికి రా బన్ను, నీకోసం మోషన్స్ ఆగటానికి మందు తీసుకువచ్చాను అని అనటంతో వేలాడబడిపోయి అక్కడే కూర్చొని ఉన్న ఇష్వాన్ గోడ పట్టుకొని పాక్కుంటూ దేక్కుంటూ డోర్ తీసి రెండు చేతుల్లో రెండు గ్లాసులు కనిపించి, అమ్మో నేను ఇంకేమీ తినను తాగను, నా వల్ల కాదు, ఇది కూడా ఖచ్చితంగా ఈ శక్తినే చేసి ఉంటుంది, నన్ను చంపేయాలని ప్లాన్ చేసినట్టుంది ఇది అని అరుస్తూ ఉంటే శక్తి ఏడుస్తూ, ఊరికే వాగకురా, అవి లెమన్ వాటర్ బల్ బటర్ మిల్క్ నీ ఓపిక కోసం తాగరా బాబు, ఇవి తాగితే కొంచెమైనా తగ్గచ్చేమో అని అరవటంతో, లేదు నువ్వు చేసిందైతే నేను అస్సలు ముట్టుకోను అని నీరసంలో కూడా రిజెక్ట్ చేయటం శక్తికి ఉక్రోషాన్ని రప్పించి, మమ్మీ వాడి ముక్కు మూసి తాపించు అని అరవటంతో నువ్వాగు శక్తి అని సీరియస్ అయ్యి, నేనేరా ఇవి చేసింది తాగు అని చెప్పటంతో తాగిన ఇష్వాన్ అమ్మయ్య కొంచెం ఓపిక వచ్చింది అని అనుకున్నాడో లేదో బాబోయ్ అని అరుస్తూ మరోసారి లోపలికి పరిగెత్తాడు. అప్పుడే వచ్చిన రుద్ర ఓఆర్ఎస్ఎల్ తీసి సాగర్కి ఇస్తూ వాడికి ఇవ్వండి అని అంటే, తమ్ముడు బాధ అర్థం చేసుకొని తెచ్చిన నువ్వే ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇంకా అవాయిడ్ చేయటం, పాపం వాడు నీకోసం ఎంత బాధపడుతున్నాడో చూస్తూనే ఉన్నావు కదా ఇషాన్ అని అంటే రుద్ర ఏమీ మాట్లాడకుండా మొహం తిప్పేశాడు. ఇంతలో డాక్టర్ రావటంతో ఇష్వాన్ని బయటికి రప్పించి టెస్ట్ చేసి, అయినా అలా ఎలా తినేశారండి, కొంచెమైనా భయం ఉండద్దు, ఈ కాలం పిల్లలకి మరీ భయం లేకుండా పోయింది, మీ మీద మీరే ప్రయోగాలు చేసుకుంటున్నారు అని విసుక్కుంటూ మోషన్ సాగటానికి ఒక ఇంజెక్షన్తో పాటు టాబ్లెట్స్ కూడా ఇచ్చి నీరసం తగ్గటానికి సెలైన్ పెడతాను అంటే, వద్దు ఇప్పుడు సెలైన్ పెట్టారంటే మమ్మీ రచ్చరచ్చ చేస్తుంది, మమ్మీకి ఈ విషయం చెప్పకండి, నాకు కొంచెం తగ్గాక ఇంటికి వెళ్ళిపోతాను అని ఆయన రెండు ఫ్యామిలీకి ఫ్యామిలీ డాక్టర్ కావటంతో రిజెక్ట్ రిక్వెస్ట్ చేసి ఓఆర్ఎస్ఎల్ ఇవ్వటంతో అది తాగేసి మోషన్స్ కొంచెం కట్టుకోవటం వలన అమ్మయ్య అనుకుని బెడ్ మీద అలసటగా నిద్రపోయాడు ఇష్వాన్. ఎప్పుడూ సరదాగా అల్లరి చేస్తూ ఆట పట్టిస్తూ నవ్వు నవ్విస్తూ నవ్వుతూ ఉండే ఇష్వాన్ ఇప్పుడు అలా బెడ్ మీద ఉండటం తన వల్లే అని అనుకుని గిల్టీ ఫీలింగ్తో తలదించుకుంది శక్తి.
తనకంటే ఎక్కువగా వేణు బాధపడుతూ, అనవసరంగా చూసుకోకుండా నేనే శక్తికి అది ఇవ్వకుండా ఉండుంటే ఈరోజు బన్ను ఇలా ఉండేవాడు కాదేమో, నేనే తప్పు చేశాను అని అనుకుంటూ బాధగా బన్ను చేతిని పట్టుకుని I'm sorry bun అని అనగానే కళ్ళు తెరిచిన బన్ను, నువ్వెందుకు సారీ చెప్తున్నావు బావా అని అయోమయంగా అడిగాడు. నా వల్లే నువ్విలా అయ్యావు బన్ను అంటూ జరిగింది చెప్పి, నేను శక్తికి చూసి ఇచ్చుంటే తను జాగ్రత్తగా చేసుండేది కా జాగ్రత్తగా చూసుండేది కాదు అంటే, సరేలే బావా, ఫస్ట్ టైం వంటలు పర్ఫెక్ట్గా ఎవరు చేస్తారు చెప్పు, ఆ వంటకి ఎవరో ఒకరు బలవ్వాల్సిందే. ఈరోజు నేను బలయ్యాను, రేపు మా ఆద్య వంటకి నువ్వు బలవుతావు. ముందే చెప్తున్నాను చిన్ను, నువ్వైతే వంట జోలికి కూడా పోకే బాబు అని రెండు చేతులు జోడించి, జీవితాంతం అత్తని మమ్మీని మన దగ్గర అంటి పెట్టుకుని మరీ వేళ్ళ చేతే వండించుకుంటాను, కానీ ఇంకె ఇంకెవరి వంట మీద నమ్మకం పెట్టుకోను. నాకు వంట వండితే మమ్మీ అత్త నాని మాత్రమే వండాలి అని డిక్లేర్ చేసి, కొంచెంసేపు రెస్ట్ ఇవ్వండిరా బాబు, నీరసంగా ఉంది అని కళ్ళు మూసుకున్నాడు. మరొక అరగంటకి ఇవాన్ నుంచి కాల్ రావటంతో లిఫ్ట్ చేసిన సాగర్, ఏంట్రా ఇంకా అక్కడే ఉంటారంటనా, ఇక్కడ వాళ్ళ కోసమే ఇషిత మోక్షిత్ వెయిట్ చేస్తున్నారు, మీ దగ్గరికి వస్తానంటే నేనే ఆపేశాను, త్వరగా రమ్మని చెప్పు అని అంటే, అలాగే బావా చెప్తాను, సరదాగా ఆడుకుంటుంటే సైలెంట్గా ఉన్నాను, నేను ఇప్పుడే పంపిస్తాను అని చెప్పి బెడ్ మీద నీరసంగా పడుకొని ఉన్న ఇష్వాన్ని కొంచెం బాధగా చూస్తూనే కాల్ కట్ చేసి ఇవాన్ చెప్పింది చెప్పగానే, సరే అయితే ఇక మేము బయలుదేరుతాం అంటూ ఇష్వాన్ని లేపి తన కడుపు నిండా ఫుడ్ పెట్టి కొంచెం ఓపిక వచ్చాక జాగ్రత్తగా బయటికి తీసుకువచ్చారు. శక్తి అక్కడే ఆగిపోతుంటే, శక్తి రా నాతో, మీరు కూడా అత్తయ్య మావయ్య మీరందరూ కూడా నాతోనే రండి అంటూ మొట్టమొదటిసారి వరుసలు పెట్టి పిలుస్తూ ముందుకు అడుగులు వేస్తే సాగర్ నర్మద ఇద్దరు ఆశ్చర్యంగా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఏంటబ్బా ఈ వింత అనుకుంటూ వెనకే వెళ్ళారు అయోమయంగా. ఇష్వాన్ ఇంటి వరకు వచ్చేసరికి ఇక నేను నడుస్తాను అంటూ మొహంలో నీరసం కనబడనివ్వకుండా ఎవరి హెల్ప్ లేకుండా వచ్చిన ఓపికతో కొంచెం నిదానంగా అడుగులు వేస్తూ ఉంటే ప్రజ్ఞ కనిపెట్టుకుంటూ వెనకే అడుగులు వేసింది.
శక్తికి రుద్ర ఎందుకు సడన్గా తన అమ్మా నాన్నల్ని అత్తయ్య మావయ్య అన్నాడో అర్థం కాక కొంచెం చిన్నగా, బావా ఏమైంది నీకు? మమ్మీ డాడీని అత్తయ్య మావయ్య అని అరసలు పెట్టి పిలుస్తున్నావు, ఏమైనా హ్యాపీ న్యూస్నా అని సంతోషంగా అడుగుతుంటే రుద్ర ఐస్ వింక్ చేసి, చెప్పా కదా సర్ప్రైజ్ అని, మర్చిపోయావా అని అంటే శక్తి తల కొట్టుకుని, ఈ హడావిడిలో అసలు ఆ విషయమే మర్చిపోయాను బావా, ఇంతకీ ఏం సర్ప్రైజ్ అని కళ్ళు ముతాబుల్లా వెలుగుతూ ఉంటే అడిగింది శక్తి. రా నాతో చెప్తాను అంటూ శక్తిని తీసుకుని గుమ్మం వరకు వెళ్ళిన రుద్ర, ముందు మీరు లోపలికి పదండి అని అందరినీ లోపలికి వెళ్ళాక తనని తాను కొంచెం స్ట్రాంగ్ చేసుకుని ఊపిరి పీలుస్తూ వదులుతూ కళ్ళు మూసుకుని రెండు నిమిషాల తర్వాత కళ్ళు తెరిచాక శక్తి చేతి వేళ్ళని తన చేతి వేళ్లతో కలిపి గట్టిగా పట్టుకుని, నువ్వు అడుగుతున్నావు కదా నన్నెప్పుడు నా భార్యగా నీ ఇంటికి తీసుకువెళ్తావు బావా, లైఫ్ లాంగ్ ఇంతేనా అని. లేదు, లైఫ్ లాంగ్ ఇలా ఉండదు శక్తి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు చూపించిన ప్రేమ వల్ల ఆ ఇష్టం ప్రేమ మొదలయ్యింది, ఇందులో సందేహం వద్దు. ఇన్ని రోజులు నిన్ను దూరంగా ఉంచిన దానికి ఒక కారణం అబద్ధం చెప్పి నాకు దగ్గరైనందుకు. దానికోసం నీ మీద జస్ట్ కోపమే కానీ ఎక్కువసేపు నీకు దూరంగా ఉండలేక నువ్వు చేసే అల్లరి పనుల వల్ల ఈజీగా నీ మీద కోపాన్ని పక్కన పెట్టేశాను. ఇక రెండో కారణం మన పర్సనల్ స్పేస్లో పర్సనల్గా చెప్తాను. నువ్వు నన్ను అడిగే కోరికలో న్యాయం ఉందనిపించింది శక్తి, కానీ నేనే మనస్ఫూర్తిగా ఇంకా మీ అత్తయ్య మావయ్యలని తల్లిదండ్రులుగా ఒప్పుకోకుండా ఇంటికి తీసుకురావటం ఏంటి అని ఆగాను. స్థిరంగా శక్తి కళ్ళల్లోకి చూస్తూ చెప్పి, కానీ ఇప్పుడు అమ్మ నాన్న తాతయ్య నానమ్మ బామ్మ అని గట్టిగా అరిచాడు. ఎంత గట్టిగా అంటే ఆ ఇల్లు రీసౌండ్ వచ్చేంతలా. అప్పటి వరకు వాళ్ళని విచిత్రంగా చూస్తూ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్తో కళ్ళు పెద్దవి చేసి, రుద్ర నిజంగానే పిలిచాడా లేదంటే వాళ్ళే కలగంటున్నారా అనుకుంటూ పిచ్చి చూపులు చూస్తూ ఉన్నారు.
శక్తికి అయితే అది భారీ షాక్. ఆ షాక్ని తట్టుకోలేక కాల్ కళ్ళు ఆల్చిప్పలంతా చేసి కప్పలా నోరు తెరిచి మరీ చూస్తూ ఉంటే రుద్ర నవ్వుతూ, అమ్మా నాన్న వినిపించలేదా అని మరోసారి అరవటంతో ఇవాన్ ఇషిక తేరుకొని, మమ్మల్ని మమ్మల్ని వాడు అమ్మా నాన్న అని పిలిచాడా? నిజంగానేనా? మేము భ్రమపడుతున్నామా అని తడబడుతూ ఇద్దరూ ఎమోషనల్గా అడుగుతుంటే అప్పటి వరకు శక్తి వైపు చూస్తున్న రుద్ర లోపలి వైపు తిరిగి, నిజంగానే నేను మిమ్మల్ని తల్లిదండ్రులుగా యాక్సెప్ట్ చేస్తున్నాను అమ్మా. ఇన్ని రోజులు యాక్సెప్ట్ చేయకపోవటానికి కారణం నా గతం నాకు తెలియకపోవటం, మీ స్వార్థం కోసం నన్ను వదిలించుకున్నారన్న కోపం అంతే తప్ప మీ మీద నాకు సెపరేట్గా ఎటువంటి పగ లేదు అని చిరునవ్వుతో అన్నాడు. అది అందరూ ఊహించని భారీ షాక్ కావటంతో సేమ్ శక్తిలానే కళ్ళని పెద్దవి చేసి కప్పలా నోరు తెరిచి చూస్తూ ఉంటే, ఇవాన్ ఆనంద బాష్పాలతో చూస్తూ ఉంటే, ఇషిక మాత్రం తన ఎమోషన్ని ఆపుకోలేక నోటికి చేతిని అడ్డం పెట్టుకుని ఇవాన్ షర్ట్ లాగుతూ, నా కొడుకు నా కొడుకు నన్ను అమ్మ అని పిలిచాడండి, నాకన్నా నాకన్నా నన్ను అమ్మ అని పిలిచాడు అంటూ ఇవాన్ గుండెల్లో ఒదిగిపోయి, ఈరోజు చాలా సంతోషంగా ఉందండి. తల్లికి అన్నిటికంటే ఎక్కువ సంతోషాన్ని ఇచ్చేది బిడ్డ తీయగా పిలిచే అమ్మ అనే పిలుపు మాత్రమే ఇవాన్ గారు. అది ఈరోజు నిజమనిపిస్తుంది నాకు. ఇషు బన్ను కంటే కూడా కన్నా పిలిచిన పిలిపే నిజంగా చాలా నచ్చిందండి. వాడు మనల్ని యాక్సెప్ట్ చేశాడు. వినిపిస్తుందా మీకు, వినిపిస్తుందా అంటూ ఏడుపుతోనే అరుస్తూ ఇవాన్ కాలర్ పట్టుకుని లాగింది గట్టిగా. ఇవాన్ కూడా అదే ఆనంద బాష్పాలని కంట్రోల్ చేసుకోవటానికి ప్రయత్నిస్తూనే అందులో ఫెయిల్ అవుతూ, విన్నాను విన్నాను ఇషు, మన కొడుకు మనల్ని అర్థం చేసుకున్నాడురా అంటూ ఇషిక భుజం చుట్టూ చేయి వేసి ఒక్కో అడుగు రుద్ర వైపు వేస్తూ గుమ్మం వరకు వచ్చి, నిజంగానే మమ్మల్ని మనస్ఫూర్తిగా తల్లిదండ్రులుగా యాక్సెప్ట్ చేశావా, లేదంటే నీకు కావాల్సింది జరిగింది కాబట్టి యాక్సెప్ట్ చేశావా రుద్ర అని ఎక్కడో మిగిలిన అనువంత అనుమానంతో అడిగాడు ఆనంద బాష్పాలతోనే. నేను బాధ్యత తెలియని చిన్నపిల్లాడిని కాదు నాన్న, నాకంటూ కొన్ని బాధ్యతలున్నాయి. అవి నెరవేరితే నా భుజాల మీద ఉన్న బరువంతా దిగిపోతుంది అనుకున్నాను. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ, నిజాన్ని మీరు నాకు కళ్ళకి కట్టినట్టు చూపించాక కూడా మీ మీద అనవసరమైన కోపాన్ని చూపించాల్సిన అవసరం నాకు లేదు. మిమ్మల్ని యాక్సెప్ట్ చేయటానికే ఈ కొద్ది రోజులు టైం తీసుకున్నాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అలవాటు లేని బంధాలు సడన్గా వచ్చి నువ్వు మావాడివి, నా కొడుకువి, నా రక్తానివి అని అంటే యాక్సెప్ట్ చేయటం అంత ఈజీ కాదు కదా, అందుకే ఈ సమయం అని నవ్వుతూ చెప్పి, నిజంగానే నేను మిమ్మల్ని నా తల్లిదండ్రులుగా యాక్సెప్ట్ చేశాను. మీరు నా అమ్మా నాన్న, నా కన్న తల్లిదండ్రులు. ప్లీజ్ ఇలా ఏడవద్దు అంటూ ఇద్దరి కన్నీళ్లు తుడిచి గుమ్మం అవతల నుంచి ఇద్దరి మెడల చుట్టూ చేతులు వేసి హత్తుకోగానే ఇషిక ఒక అడుగు ముందుకు వేసి రుద్ర చుట్టూ చేతిని వేసి గట్టిగా ఏడ్చేసింది. తన ఏడుపుకి తేరుకున్న అందరూ కూడా సంతోషంగా పరుగు పరుగున అక్కడికి చేరి మౌనంగా వాళ్ళ ఆనందాన్ని చూస్తూ ఉన్నారు, మాట్లాడే సిచ్యువేషన్ కాకపోవటంతో.
ఇషిక ఏడుస్తూ ఎందుకు ఇషిక ఏడుపు ఎందుకు అర్థమైన రుద్ర తనని సముదాయించడానికి ట్రై చేస్తున్నాడు. కానీ అంతకంతకు ఇషిక ఏడుపు పెరిగిపోతూనే ఉంది. అది చూసి రుద్ర, అమ్మా ప్లీజ్, నువ్వు ఇలా ఏడిస్తే నేను నీకు ఇష్టం లేదని అనుకుంటాను. అమ్మా అన్న పిలుపు నీకు నచ్చలేదని ఇకపై పిలవను అనగానే, లేదు లేదు అలా లేదు అంటూ ఇషిక కంగారుగా కన్నీళ్లు తుడుచుకొని, నువ్వు అమ్మా అని పిలిచేసరికి సంతోషం తట్టుకోలేక ఏడ్చేశాను కన్నా అంటూ రుద్ర మొహం దోసిలిలోకి తీసుకుని, నా కన్నా అంటూ రుద్ర నుదుటికి తన నుదుటిని ఆనించి, ఇన్ని సంవత్సరాలు నువ్వు చనిపోయావనుకుని చాలా బాధపడ్డాను కన్నా, ఈరోజు ఆ బాధని క్షణాల్లో తీసేశావు. ఇన్ని రోజులు నా కడుపును పుట్టిన బిడ్డ నా నుంచి దూరం అయ్యాడని, నాకు కడుపు కోత మిగిల్చాడని చాలా బాధపడ్డాను. నువ్వు దొరికాక కూడా దూరం పెడుతుంటే అంతకంటే ఎక్కువ బాధని అనుభవించాను. కానీ ఇప్పుడు నా బిడ్డ నన్ను తల్లిగా ఒప్పుకొని తల్లి స్థానాన్ని ఇచ్చినందుకు ఎంత సంతోషంగా ఉందో చెప్పలేను కన్నా. నువ్వంటే నాకు చాలా ఇష్టం కన్నా, చాలా చాలా ఇష్టం అంటూ రుద్ర నుదుటి మీద ముద్దు పెట్టి కన్నా అంటూ రుద్ర గుండెల్లో తలపెట్టగానే రుద్ర నవ్వుతూ ఇవాన్ వైపు చూశాడు. ఎంత గంభీరంగా ఉండటానికి ప్రయత్నించినా సగటు తండ్రిగా తను కూడా ఎమోషన్ ఎమోషనల్ అవుతూ వాళ్ళిద్దరినీ ప్రేమగా చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో రుద్ర మరో చేయి చాచగానే ఇవాన్ చిన్న పిల్లాళ్ళ రుద్ర భుజం మీద వాలిపోయి, I love you Ishan, I love you రా. ప్రిన్సెస్ తర్వాత ప్లేస్లో ఉండేది నువ్వు బన్నునేరా. ఇన్ని రోజులు నిన్ను దగ్గరికి తీసుకోలేక దూరం పెట్టలేక ఎంతో నలిగిపోయాను. నా కొడుకు నువ్వు అని తెలిసాక నిన్ను నా దగ్గరికి తెచ్చుకోలేక ఎంతో సతమతమయ్యాను. శక్తి వల్ల నువ్వు నాకు దగ్గరయ్యావురా. ఈ విషయంలో నేను శక్తికి చాలా రుణపడిపోయాను. నా బిడ్డ, నా కొడుకు అని ఇవాన్ కూడా ఫుల్ ఎమోషనల్ అయిపోయాడు. ఇద్దరూ ఓదార్చడానికి ట్రై చేస్తున్నారు. రుద్ర తనకి తెలియకుండానే ఎమోషనల్ అయిపోయి తను కూడా వాళ్ళ భుజాల మీద తల ఆనించి I miss you so much అమ్మా నాన్న అని ఎమోషనల్గా అన్నాడు. Thank you for listening and please like, share, comment and subscribe.